ఈరోజు eruvaka పౌర్ణమి. రైతులందరూ కూడా చాలా సంతోషంగా eruvaka పౌర్ణమి పండుగను జరుపుకుంటారు. eruvaka పౌర్ణమి అంటే ఏంటంటే ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని మనం eruvaka పౌర్ణమిగా జరుపుకుంటాం. అంటే ఈరోజు గ్రామాలలో రైతులే ఉంటారు కాబట్టి అక్కడ పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. ఊరి ఎంట్రన్స్లో ఊరి బయట గోగునార తెలుసు కదా, ఆ గోగునారతోని తోరణం ఏర్పాటు చేసి ఆ తోరణానికి జిలేబీలు, గారెలు, కరెన్సీ నోట్లు లాంటివి కట్టి ఆ తోరణం కింద నుంచి, eruvaka పౌర్ణమి తోరణం కింది నుంచి ఎద్దుల్ని పరుగులు పెట్టిస్తారు. ఆ ఎద్దుల కొమ్ములకు రంగులు, గజ్జెలు కట్టి ఆ ఎద్దుల్ని పూజించటం. ఎందుకంటే మనది గ్రామీణ భారతం, మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం. మన దేశంలో రైతే రాజు. రైతు మంచిగుంటేనే మనందరం మంచిగుంటాం. ఆ నాగలికి పూజ చేయటం, ఎద్దులకి పూజ చేయటం లాంటివి చేస్తారు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుసు. ఇంకా eruvaka పౌర్ణమి అంటే ఏంటంటే నిన్న మొన్నటి వరకు రోహిణి కార్తెల రోళ్ళు పగిలిపోయే ఎండలు కొడతాయి. ఆ రోళ్ళు పగిలిపోయే రోహిణి కార్తె పోయి తొలకరి చినుకుల్ని పట్టుకొచ్చే మృగశిర కార్తె మనకు వచ్చినట్టు లెక్క. దాన్నే మనం eruvaka పౌర్ణమిగా మహాఘనంగా పల్లెటూరులో జరుపు జరుపుకుంటాం. చాలా సంతోషం. ఎందుకంటే పంటలు పండుతేనే దేశం బాగుంటుంది. పంటలు పండితే రైతు బాగుండటం కాదు, పంటలు పండితేనే మనందరం బాగుంటాం. మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం. వర్షాలు పడితేనే మనకు తిండి, వర్షాలు పడితేనే మనకు పండుగలు, వర్షం పడితేనే మనకి సర్వం. కప్ప అరుపులు కూడా వినబడుతూ ఉన్నాయి కదా, కప్పల అరుపులు ఇవన్నీ వినబడుతూ ఉంటాయి కదా. అంటే మృగశిర కార్తె తొలకరి జల్లులు స్టార్ట్ అయినట్టు. మనం మట్టిని పూజిస్తాం, మట్టిని నమ్ముకున్న వాళ్ళం మనం. పంటలు పండుతేనే మనకు బ్రతుకు. అలాంటి దేశంలో పుట్టినాం మనం. మనం చాలా గర్వంగా ఫీల్ కావాలి. వ్యవసాయం లేక, పంటలు పండే ఆస్కారం లేక, నీళ్లు లేక, నదులు లేక ఎన్నో దేశాలు ఉనికిని కోల్పోయే స్థితిలో ఉన్నాయి. నీళ్ళని వేల రూపాయలు పెట్టి కొనుక్కొని తాగే దేశాలు ఉన్నాయి. మనం పుట్టిన మన గడ్డ, మన భారతదేశం చాలా మహా గొప్పదనే చెప్పాలి. ఈ దేశంలో పుట్టిన మనం రైతు బిడ్డలం మనం అందరం. ఇలాంటి eruvaka పౌర్ణమిలు మనకే తెలుసు, మనమే జరుపుకోవాలి, మహా గొప్పగా జరుపుకోవాలి. మీరు కూడా మీకు తెలిసిన రైతు బిడ్డలు ఎవరైనా, మీ మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పండి. ఈ పండుగను మించిన పండుగ ఎక్కడ ఉండదు మన దేశంలో. రైతు బాగుంటేనే మనం బాగుంటాం కదా. పంటలు పండుతాయన్న ఆశతోనే తొలకరి జల్లుల నాడు పంట దున్నటం ప్రారంభించే రోజు ఈ రోజు. అది ఈరోజు eruvaka పౌర్ణమిగా జరుపుకోవడానికి కారణాలు ఇవే. రైతులందరికీ అలాగే ప్రజలందరికీ, చూస్తున్న మీ అందరికీ కూడా eruvaka పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ను, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ కూడా మీరు చూడగలరు. అలాగే నాకు మీ నుంచి ప్రోత్సాహం కూడా లభించినట్టు భావిస్తా. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you, bye.